ఒకసారి ఇచ్చానమ్మా.
పాప నెక్స్ట్ ఎవరయ్యా? లిస్ట్ ఉందా? లిస్ట్ చదువుతామండి. దామిని తర్వాత ఎవరు? భవిష్య ఎవరమ్మా? కీర్తి ప్రియ. కీర్తి ప్రియ పేరు లేదు ఇక్కడ. నవ్య తర్వాత తీసుకోమ్మా. డి లక్ష్మీ ప్రసన్న
లక్ష్మీప్రసాద్ సార్ వాళ్ళ బ్రదర్ వచ్చారు.
బ్రదరా? ఓకే, పక్కరా. ఓకేనా? ఆ తర్వాత ఎస్ మనస్విని.
మనస్సు
ఏ క్లాస్ అమ్మా? 8th A, very good, బాగా చదవాలి. సర్టిఫికేట్ కాదు. ఆ తర్వాత నెక్స్ట్ పి ప్రీతి.
ప్రీతి.
పి ప్రీతి. ఆ తర్వాత వి షణ్ముఖ హర్ష.
షణ్ముఖ.
ఆ పేర్లు అట్లే లైన్లో ఉన్నారు. నెక్స్ట్ టి బేబీ భవిష్య తీసుకున్నారమ్మా? Okay right. Next T Keerthi Priya.
Sir వాళ్ళ బ్రదర్ సార్.
వాళ్ళ బ్రదరా? ఇప్పుడు ఎన్నిసార్లు వేసాం?
ఇప్పుడుకా చేస్తాను, వాడు వచ్చినప్పుడల్లా ఎలక్షన్.
ఎందుకంటే ఈరోజు మనకి ఏంటంటే జాతీయ ఓటర్ల దినోత్సవం అన్నమాట. అందులో భాగంగా పూలమాల వేస్తుంది ముగ్గురు సార్లు గారు.
పూర్మాలు తెచ్చి చూడు, ఆడు పెడుతుంది.
దాంట్లో భాగంగా ఏంటంటే మీరందరూ కూడా అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఓటేస్తున్నారంటే మీరందరూ స్ఫూర్తి యువతకు అనమాట. ఇప్పుడు దాకా కూడా మన భారతదేశం ఏంటంటే ఇప్పటికి కూడా ఇప్పుడు మనతో పాటు స్వాతంత్రం వచ్చిన దేశాల్లో కొట్టుకుంటా ఉన్నారు. చూశారు కదా బంగ్లాదేశ్ పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు, అదేవిధంగా శ్రీలంక పరిస్థితి ఎలా ఉందో, అదేవిధంగా మన పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉందో చూసాం మనతో పాటు వచ్చిన వాళ్ళు.
అదే అమ్మాయి తెచ్చి.
మూడోది ఏదయ్యా? సార్ ఇది బాగా వేస్తుంది.
సరే
వస్తారా? వస్తారా? అందరూ కూడా కొంతమంది రాదులే, రాదు, అది పెట్టేస్తాను. కొంతమంది అట్లా పట్టుకోండి, ఇట్లా రండి, అట్లా రండి, సైడ్కి వచ్చేయండి, వచ్చేసింది అందరు. నేను వెనక్కి పోవాలా? ఏడే ఉంటుంది, పర్లేదు, వాళ్ళు పర్లేదు, మనం లేకపోయినా పర్లేదు.
రంగయ్య
ఎవరైతే సన్మాన గ్రహీతలు ఉన్నారో వాళ్ళు ముందు జాగ్రత్తగా ఉండాలి. వెనక లైట్ అంటే ఆపేసి ఆ రెండు నాలుగు కూడా మనోళ్ళు కూడా ఫోటో తీసుకోండి, ఎవరినో ఒకరు తీస్తున్నాను. మళ్ళీ వచ్చి ర్యాలీ కావాలి, మళ్ళీ వచ్చి మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడతారు. సార్ మీరు మాట్లాడతా అన్నారు కదా, మాట్లాడండి.
ఒక
ఉంటారు ఉంటారు, ఇక్కడే కూర్చోంటారు.
గౌరవనీయులైన ఎంఆర్ఓ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అతిథులకు, అధికారులకు, ఈరోజు ఈ సన్మానం పొందుతున్నటువంటి అంటే సీనియర్స్ వారికి అందరికీ వందనాలు. ఈ మన ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యం పరిరక్షించబడాలంటే ఓటు అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఇది ప్రజలను చైతన్యపరచాలనేటటువంటి ఉద్దేశంతో, అంటే ప్రజలు ఓటు యొక్క విలువను తెలుసుకొని దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అంటే ఆలోచించాలి, ముందు ఓటేసేటప్పుడు ఎట్లా వేయాలా, ఎవరికి వేయాలా, ఏంది దీని విలువ ఏంది అనేటటువంటిది ఆలోచించి దాన్ని సద్వినియోగపరుచుకున్నట్లుగా ప్రజలను చైతన్యపరచడం కోసరంగా ఈ విధమైనటువంటి ఫంక్షన్స్ ఏర్పాటు చేసి చైతన్యపరచడం జరుగుతూ ఉన్నది. కాబట్టి అందరం కూడా ఓటును ఖచ్చితంగా ఓటరుగా నమోదు కావాలి. ఓటరుగా నమోదైన తర్వాత ఖచ్చితంగా పోయి, అంటే జనరల్గా ఏంటంటే మనం ఒక్కరు వేయకపోతే ఏమవుతుందిలే, అంత లక్షల మంది ఉన్నారు కదా, మనం వేయకపోతే ఏమవుతుంది, ఆ ఒక్క ఓటు కూడా భవితను మార్చేటటువంటి సందర్భాలు చాలా చూస్తున్నాం మనం. ఒక్క ఓట్లో రెండు ఓట్లు మళ్ళీ రీకౌంటింగ్ పెట్టుకొని గందరగోళం చేసి. కాబట్టి ఆ విధంగా అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటును సద్వినియోగపరుచుకునేటట్లుగా చైతన్యపరచడం కోసరంగా ఈ ర్యాలీలు నిర్వహించడం కానీ ఈ ప్రభుత్వం ఈ పని చేస్తున్నది. కాబట్టి ఈ సందర్భంగా నేను ఈ దీనికి సందర్భంగా ఒకసారి నేను చిన్న కవితను రాస్తే ఈనాడులో ప్రచురితమైంది. దాన్ని చదువుతాను ఎంఆర్ఓ గారి అనుమతితో. రాజ్యాంగం ప్రసాదించిన పాశుపతాస్త్రం ఓటు, పాశుపతాస్త్రం మాదిరి ఓటు, ప్రజాస్వామ్యానికి రక్షణ కవచం ఓటు, పార్టీల భవితను మార్చగలిగేది ఓటు, యోగ్యులను చట్టసభలకు పంపగలిగేది ఓటు, మన ఉజ్వల భవిష్యత్తుకు చుక్కాని ఓటు, నేరస్తుల రాజ్యం రాకుండా అడ్డుకునేది ఓటుకు, కండబలం ధనబలంతో నెగ్గుదామనుకునే వారికి అడ్డుకట్ట ఓటు, దోపిడీదారుల చట్టసభ ప్రవేశానికి నిరోధం ఓటు. అందుకే రావాలి మనలో చైతన్యం. ఓటు హక్కు సద్వినియోగపరుచుకోవాలి. ఓటుకు నోటు వద్దే వద్దు. కులం మతం అసలే తలంచొద్దు. తులనాత్మక విశ్లేషణ ప్రాతిపదికన ఓటేద్దాం. నిరంతర శ్రామికులను గెలుపు గుర్రం ఎక్కిద్దాం. బంగారు భవితకు రహదారులు నిర్మించుకుందాం. నవ్యాంధ్ర నిర్మాణానికి అంకితమవుదాం. ఈ సందర్భంగా ఒక్క చిన్న మాట, అంటే పిల్లల్లో కూడా దీని విలువ తెలిస్తే, అంటే ఎందుకు చెప్తున్నానంటే నేను మామూలుగా ఏంటంటే ఎవరన్నా పెద్దవాళ్ళు వస్తే అడుగుతుంటా విషయం, అంటే చెప్పొచ్చు ఎంత డబ్బులు ఇచ్చారయ్యా నీకని అడిగే ఒక ఆయన అడిగితే నేను తీసుకోలేదు సార్ అన్నాడు.
చెప్పండి.
ఏమయ్యా అన్న, మా పిల్లోడు నువ్వు కనుక డబ్బులు తీసుకుంటే నేను అన్నం తీసుకోను, అన్నం తిన్నాను మొండి పట్టు పట్టాడు సార్, ఇంకేం చేసేది వాడు బిడ్డ. అంటే ఆ బిడ్డల్లో ఫస్ట్ పిల్లల్లో ఆ చైతన్యం వస్తే అది ఆటోమేటిక్గా తల్లిదండ్రులు కూడా ప్రభావితం అవుతారు. అది పిల్లలకు కూడా చెప్తుండాలి మనం పెద్ద ఒరే ఇది అనేటటువంటి.
సోదరు రమణయ్య గారు, మీరు లేట్గా వచ్చారు కానీ ఇంకొక
నాకు అసలు ఏడ.
ఓకే, మీరు ఎన్నిసార్లు వేసారు?
Thank you sir.
అయ్యో భలే వాళ్ళు సీనియర్ సిటిజన్స్. మీరు ఏమైనా మాట్లాడతారంటే మాట్లాడండి.
మాట్లాడుతున్నాం సార్.
మాట్లాడు.
ఓటు గురించి, దాని గురించి.
అంది.
దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అవుతారో లేదో దాన్ని ఓటు హక్కు వినియోగించుకొని మీరు రారాజులు అవుతారు అనేది మీ నిర్ణయానికి వదిలేస్తున్నది కూడా ఆ రోజు చెప్పారు. కానీ ఈరోజు అందరూ ఓటు హక్కుని అమ్ముకునే దానికి ప్రాధాన్యత ఇస్తున్నారు, వినియోగించుకునే దానికి మాత్రం ఎక్కడ ఇవ్వటం లేదు. చాలా సంతోషం. మరి ఎంఆర్ఓ గారు ఈ టైంలో ఈ విధంగా చేయటం అనేది కూడా మంచి ఎంఆర్ఓ గారు మనకు వచ్చారు. ఎందుకంటే ఇక్కడ మర్చిపోలేనటువంటి ఎంఆర్ఓలు కొంతమంది ఉన్నారు. ఒక శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత నాయుడు గారు, ఇద్దరున్నారు, భాస్కర్ నాయుడు, వేణుగోపాల్ నాయుడు. వాళ్ళు ఎంఆర్ఓ కార్యాలయం ఉన్న రోజు వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. అదే కోవకే ఇప్పుడు మనకు మన సార్ కూడా వచ్చినాడు. ఆ మర్చిపోని ఓట్లలో సార్ అది నాకు మొట్టమొదట ప్లేసు సార్కి చాలా సంతోషం. వాళ్ళు ఈడ నుంచి ప్రమోషన్ వచ్చి స్టేట్ క్యాడర్కి పోయిందాక ఇక్కడే ఉండాలని అనేది, ఈ ఎంఆర్ఓ గారు ఉండాలనేది సభాపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇక్కడ పనిచేసిపోయిన ఆ వెంకటేశ్వర సార్ కూడా ఈరోజు ఇక్కడ ఎంఆర్ఓగా పనిచేసి జేసీగా ఉన్నాడు. చాలా సున్నితమైనటువంటి వ్యక్తి, అదే దావకు చెందినటువంటి ఎంఆర్ఓ మన ఎంఆర్ఓ గారు. చాలా సంతోషం. నన్ను ఈరోజు పిలిచి ఈ విధంగా పూలమాల వేసి సత్కరించడం అనేది చాలా ఆనందించదగినట్టు విషయం. మరి ఎంఆర్ఓ గారికి
మళ్ళీ మీరు సేమ్ ఇందాకలాగా బాగుంది. ఒక నిమిషం ఫోన్ ఇచ్చారా? లేకపోతే ఇక్కడ తెస్తున్నారా? ముందు ముందుంటారు.
ఫోటో ఒకటి తీస్తున్నారు.
మాతో వచ్చి తీసుకు ముందు పోవాలి. ఎప్పుడు అర్థం కాలా?
మధ్యలో సెంటర్లో కొంచెం వెంకటేశ్వర సెంటర్లో పోవడం బాగుంటుంది. మోహన్ త్వరగా రమ్మనమ్మా.
వాయిస్ ఏడేస్తారా ఆడేస్తారా? ఆడేస్తున్నారు. సెంటర్లో అంటుంటే
వాయిస్ వచ్చేది
ఇదా ముందుకు పోతున్నా.
మనం చెప్తారా?
అడుగు.
ముందు ఒకరు మధ్యలో ఒకరు చెప్తా ఉండండి. నవీన్ బ్రో కొంచెం వెనక్కి రా బ్రో. వాయిస్ కాదు.
వాయిస్ కాదు.
ఏడ ఫైనల్ ఎండ్ ఏడు చేస్తాం, మనోహారం ఉంటుంది, ఏడు చెప్పేద్దాం. ఇంకో పేపర్ తీసుకో, నువ్వు వెనక్కి తీసుకుని స్లోగన్ చెప్తున్నామ్మయ్యా. ఇంకొక రెండు తీసుకో, ఇంకో ప్రింట్లో ఇంకో రెండు మూడు తీసుకో, త్వరగా రమ్మను. ఎన్ని ముందు తీసి పెట్టుకోవాలమ్మా, వాళ్ళ పిల్లల్ని వెనక నిలబెట్టి కాదు. ఆ మధ్యలో ఎవరికైనా ఇవ్వమ్మా, మధ్యలో ఫాలోఅప్ చేస్తున్నాను.
బ్రదర్ ఏ డైరెక్షన్ చెప్తే ఆ డైరెక్షన్ నడుస్తారు.
అంతే అంతే వాళ్ళు ఎట్లా. ఇంకా మోహన్ వచ్చి మనమ్మా. ఓకే రెడీనా? రెడీ అమ్మా. ఆ మధ్యలో కూడా కొంతమంది ఉండాలి, లాస్ట్లో ఉండాలి. లారీలు ఎక్కువ ట్రాఫిక్ వస్తుంటుంది, మన వాళ్ళు జాగ్రత్త ఫాలోఅప్ చేయాలి. బాబు తీసుకుందా? ఫోన్లో ఉందా? తీసుకుంటారా? రెడీ స్టార్ట్ అమ్మా. ఇక్కడ చెప్పేవాళ్ళు ఎవరున్నారమ్మా స్లోగన్స్ చెప్పండి.
స్లోగన్ ఎవరు
మధ్యలో అట్టే ఉంది వెంకటేశ్వర. స్లోగన్ చెప్పేవాళ్ళు ఎవరున్నారా? ఎవరు చెప్పినా ఇబ్బంది లేదు, వాళ్ళకి అర్థమయ్యేటట్టు పిల్లలకి అనమాట. మనం
ఓటు వేయండి, నేను ఉంటాను, మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడండి.
చెప్పండి అమ్మా.
యువత వేసే ఓట్లు.
వెళ్ళిపోయా.
సరే చెప్పండి. భారతదేశ పౌరులమైన మేము
భారతదేశ పౌరులమైన మేము
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ
మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను
ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు.
స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని. అందరికీ నమస్కారం. ఈరోజు 16వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మనం ఈ యొక్క ఓటు యొక్క విలువ ఏదైతే ఉందో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళందరినీ కూడా చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మరి అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ మరి అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అనేటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మనం ఈ యొక్క ర్యాలీ, అదేవిధంగా మనం ఇటీవల పెట్టిన డిబేట్ కాంపిటీషను, క్విజ్, ఎలక్ట్రిషన్ కాంపిటీషన్లో పాల్గొన్న వాళ్ళకి ప్రైజులు ఇవ్వడము, అదేవిధంగా ఎక్కువ సార్లు ఎవరైతే ఓటు నమోదు చేసుకొని ఇప్పటి వరకు ఎక్కువ సార్లు ఓటు వేసి ఉంటారో అలాంటి సీనియర్ సిటిజన్స్ని సత్కరించడం అనే కార్యక్రమాలు దీనిలో భాగంగా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఓటు అనేది మనకి ఇచ్చిన ఈ ప్రజాస్వామ్యంలో ఓటు అనేది అతిపెద్ద ఆయుధం. ఎందుకంటే ఈ ఓటు అనేది ఈ యొక్క దేశ భవితనే మార్చగలిగే శక్తి ఈ యొక్క ఓటుకు ఉంది. ఎందుకంటే ఈ యొక్క ఓటు మనం ఏదైతే వేసే ఓటు ఉందో దాని ద్వారా ఎవరైతే ఎన్నికవుతారో వాళ్లే మన అసెంబ్లీలో కానీ లేకపోతే పార్లమెంటులో కానీ వాళ్ళు అక్కడ కూర్చొని చట్టాలు చేయగలిగేవాళ్ళు. కాబట్టి ఈ ఓటుకి అంత ప్రాముఖ్యత ఉంది. కాబట్టి యువతని ఈ విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేసి ఎవరైతే 18 సంవత్సరాలు నిండి ఉంటారో వాళ్ళందరినీ కొత్త ఓటర్లుగా నమోదు చేసుకోవడం, అదేవిధంగా ఎవరైతే ఇంకా ఈ యొక్క ఓటు ఏముందిలే అనే యొక్క ఇంకా కొంతమంది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, దాదాపు ఎలక్షన్స్ జరిగేటప్పుడు జనరల్ ఎలక్షన్స్ కానీ లేకపోతే పంచాయతీ ఎలక్షన్స్ కానీ లేకపోతే వేరే ఎలక్షన్లో ఇప్పుడు కూడా మనకి ఏంటంటే జనరల్ ఎలక్షన్లో దాదాపు 70 to 80% నమోదవుతుంది. ఈ మిగతా 20% ఎక్కడికి వెళ్తున్నారు అనేది కూడా మనం గమనించుకోవాలి. కాబట్టి ఈ ఓటు అనేది మనకి ప్రజాస్వామ్యం ఇచ్చిన బలమైన ఆయుధం. కాబట్టి దీన్ని ఉపయోగించుకొని మన యొక్క దేశ భవితని మనమే మార్చుకుందాం లేకపోతే మనమే నిర్మించుకుందాం అనే యొక్క ఉద్దేశంతో ఆ రోజు మనకి ఈ యొక్క రాజ్యాంగంలో ఈ యొక్క ఓటును కల్పించడం జరిగింది. కాబట్టి దీన్ని దశల వారీగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ యొక్క ఓటు గురించి కానీ లేకపోతే ఓటు ప్రభావం అనేది తెలియజేస్తూ ఉంది. అప్పటి నుంచి ఇప్పటికి మనం ఎన్నో చూసామన్నమాట. ఒకప్పుడు మనం బ్యాలెట్ బాక్స్ లో ఓటు వేస్తే నేడు మనం చూస్తున్నాం ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్, ఈవీఎంస్ వచ్చాయి. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు మనకి ఎలా వచ్చిందంటే ఎవరైనా ఒక ఓటు వేస్తే వాళ్ళు ఏ దానికి అంటే ఏ పార్టీకి వేసారనేది కూడా మనం ఆ వీవీప్యాట్ లో చూస్తున్నాం అనమాట. అంటే నువ్వు వేసే ఓటు కరెక్ట్ గా ఉందా లేదనేది కూడా మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ఈ ఓటుకి ఇంత ప్రాధాన్యత ఉంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఈ ఓటు యొక్క హక్కు వినియోగించుకొని మన యొక్క దేశ భవితను కానీ లేదా రాష్ట్ర భవితను కానీ అదేవిధంగా మీ గ్రామ భవితను కానీ తీర్చిదిద్దుకోవడానికి ఓటు అనేది మనకి చాలా ప్రధాన ఆయుధం. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే జనాల్లోకి బలంగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రభుత్వం దీన్ని తీసుకొచ్చింది. కాబట్టి అందరం కూడా ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అంబేద్కర్ గారు ఆ రోజు మనకి రాజ్యాంగంలో ఓటు కల్పించేటప్పుడు ఒకటే చెప్పారు, నేను ఈ విధంగా ఈ యొక్క మనకి రాజ్యాంగంలో ఓటు హక్కు అనే దాన్ని కల్పిస్తున్నాను, దీన్ని మీరు అమ్ముకుని బానిసలు అవుతారు, అదేవిధంగా ఈ ఓటు హక్కుని వినియోగించుకుని మీరు రాజులు అవుతారు, మీరే తెలుసుకోండి అని చెప్పారు. కాబట్టి ఈ ఓటుకి ఇంత విలువ ఉంది. కాబట్టి నేను ప్రజలందరికీ, అదే మన బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రాబోయే ఎలక్షన్స్ లో అది పంచాయతీ ఎలక్షన్ అయ్యి ఉండొచ్చు, మున్సిపల్ ఎలక్షన్ అయ్యి ఉండొచ్చు, అదే విధంగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయ్యి ఉండొచ్చు, అదే విధంగా జనరల్ ఎలక్షన్స్ అయ్యి ఉండొచ్చు, ప్రతి దాంట్లో కూడా మీరందరూ కూడా వచ్చి ఈ ఓటు హక్కుని వినియోగించుకొని మీరందరూ కూడా ఈ దేశ భవిష్యత్తుని నిర్మిస్తారని కోరుకుంటున్నాను. యువతకు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు నిజంగా ఇప్పుడున్న యువత ఏదైతే ఉందో, మన దేశం ప్రపంచంలోనే ఎక్కువగా యువత ఉన్న దేశం కాబట్టి మనం ఏం చేయాలంటే యువత కూడా ఈ విధంగా ముందుగా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని మీరు ఎవరు కూడా ఏంటంటే ఈ ఓటుని ఒక నోటుకు అమ్ముకోకుండా ఎవరైతే నిజాయితీగా నిస్వార్థంగా అదేవిధంగా ఎవరైతే పనిచేయగల సత్తా ఉన్నారో అలాంటి నాయకులను ఎన్నుకొని ఈ యొక్క భవిష్యత్తుని, దేశ భవిష్యత్తుని, రాష్ట్ర భవిష్యత్తుని మారుస్తారని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులకి, అదేవిధంగా స్కూల్ పిల్లలకి, అదేవిధంగా ఈ యొక్క కాంపిటీషన్ లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ వచ్చిన వారికి, అదేవిధంగా మా స్టాఫ్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
నీకు చాక్లెటే కావాలని నేను ఇస్తాను. ఇచ్చే, నువ్వు వెనక్కి రా, ఇచ్చిన వాళ్ళకి నీకు కావాలని నేను తెచ్చి.
సైడ్ రా మేడం, సైడ్ రావకండి, అటు ఇటు.
బాగా చదువుకోవాలి. ఏ క్లాస్ నువ్వు? బాగా చదవాలి. మీ యొక్క టార్గెట్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అచీవ్ కావాలి. Okay, all the best.
ఏంటి?
ఈ నవ్య.
Election Commission of India.
బాగా చదవాలి. ఏ టార్గెట్ అయితే అనుకున్నావో ఖచ్చితంగా దాన్ని అచీవ్ కావాలి. ఎందుకంటే మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో నీకు తెలుసు కాబట్టి మేడం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో నీకు తెలుసు. బాగా చదువుకో. ఇంకా ఇలాంటి ఎన్నో మెడల్స్ అందుకోవాలి. ఓకేనా? Next, all the best. Next ఈ లక్ష్మీ ప్రసన్న.
ఏం మధ్యలో మాట్లాడుతున్నావు?
దా దా సార్, ఇట్రా దగ్గరకు రండి. చూసుకో. ఏ క్లాస్ అమ్మా?
Eighth class sir, eighth class.
Eighth? Very good. ఏ స్కూలు?
Girls high school.
BBZ. Okay, బాగా చదువుకోవాలి. సెకండ్ ప్లేస్ వచ్చింది క్విజ్లో. ఓకేనా? నువ్వు ఇంకా నువ్వేమైతే అనుకున్నావు, నువ్వు టార్గెట్స్, నీ గోల్స్ ఖచ్చితంగా అచీవ్ కావాలి. ఆల్ the best అన్న. ఓకే.
Shanmukha
Shanmukha Harsha
తనేనా?
రాండి సార్, నిలబడండి. పట్టుకోనాన్న. ఏ అటు పట్టుకో, ఆ చేత్తో. ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఓకే, బాగా చదువుకోమ్మా. నెక్స్ట్
లక్ష్మ.
బేబీ భవిష్య. బేబీ భవిష్య పట్టుకున్నా. ఇది కూడా పట్టుకోమ్మా. ఇటు చూడు, ఇటు చూడు, ఇట్రా. ఇట్రా ఇట్రా, వెనక్కి రా చెప్తా. ఓకే, బాగా చదువుకోవాలి. Okay. Next P Keerthi Priya.
వాళ్ళ బ్రదర్ ninth class.
Okay, పట్టుకున్నానా? Okay, బాగా చదువుకో బాబు. మానవహారం ఏమన్నా ఉందా? లేదా? లేదా? ఓకే సరే, ఓకే, thank you అమ్మా. అందరూ మీరు ఈ టైంలో వచ్చారు, బాగా చదువుకోవాలి మీరు అందరూ కూడా. మళ్ళీ వస్తాను మీ హాస్టల్కి. నేను ఈ వారంలో వస్తాను మీ హాస్టల్కి. ఒకసారి వచ్చాను కదా అప్పుడు, కాబట్టి మళ్ళీ మీరందరూ బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకుంటానని చెప్పారు. 10th class వాళ్ళు కూడా మంచి మార్కులు తెస్తానని చెప్పారు. మీ వార్డెన్ మంచోడు ఇప్పుడు, నాగరాజు కదా మీకు వార్డెన్ ఇప్పుడు బాగా బాగా చూసుకుంటున్నాడు కదా వార్డెన్, బాగా భోజనం పెడుతున్నారు కదా, కాబట్టి బాగా చదువుకోవాలి. ఏ ఊరు రా నీదే చిన్నోడా? నారాయణపురమా? ఇక్కడ దగదర్తి మండలం, మా ఊరు పక్కనే కదా. అయితే ఎన్నో క్లాస్ నువ్వా? 6th క్లాసా? ఏం పేరు నీ పేరా? ఇంటి పేరు? వి అంటే వాయిల హేమంత్. ఓకే, బాగా చదువుకో. బాగా చదువుకోండి అందరూ, బాగా చదువుకొని మీరు అందరూ కూడా మంచి పౌరులుగా ఎదగాల, మంచి ఆఫీసర్లుగా ఎదగాల. ఓకేనా? ఓకే ఓకే, thank you. బాగా జరగండి అట్టయితే, కొంచెం జరగరా నమ్మరా. ఓకేనా?